1900 సంవత్సరం. ఇంగ్లాండుకు దగ్గరలోని స్కాట్లాండ్ తీరంలో ఒక చిన్న దీవి ఉంది, ఫ్లానన్ ఐల్స్. చుట్టూ సముద్రం, ఎత్తైన పర్వతాలు, భయంకరమైన గాలులు. అక్కడే ఉంది ఒక లైట్ హౌస్, సముద్రంలో ప్రయాణించే నౌకలకు మార్గం చూపే దీపస్తంభం. ఈ లైట్ హౌస్లో పనిచేసేవారు ముగ్గురు వ్యక్తులు: Thomas Marshall, James Duckett, William MacArthur. ముగ్గురు అనుభవజ్ఞులు, సముద్రం వాతావరణం గురించి తెలిసినవాళ్లు. వారి పని ప్రతి రాత్రి లైట్ హౌస్ దీపం వెలిగించడం, మరుసటి రోజు రిపోర్ట్ రాయడం. డిసెంబర్ 1900లో ఒక భయంకరమైన తుఫాను ఆ ప్రాంతాన్ని తాకింది. తుఫాను దాటిన తర్వాత నౌకా సిబ్బంది గమనించారు, లైట్ హౌస్ దీపం వెలగడం లేదు. అది అసాధారణం, ఎందుకంటే లైట్ హౌస్ ఎప్పుడూ వెలిగే ఉండాలి. కొన్ని రోజులకు తర్వాత ఇన్స్పెక్టర్ జోసెఫ్ మూర్ అనే వ్యక్తి రక్షణ నౌకతో ఆ దీవికి వెళ్ళాడు. దీవి దగ్గరకు వచ్చేసరికి ఒక భయంకరమైన నిశ్శబ్దం. పక్షులు ఎగురుతూనే ఉన్నాయి, గాలి బలంగా ఉంది. కాని లైట్ హౌస్ మూసి ఉంది. మూర్ లోపలికి వెళ్ళాడు. టేబుల్పై భోజనం మధ్యలో వదిలినట్టు కనిపించింది. ఒక కుర్చీ పడిపోయుంది. ఒక వ్యక్తి తన జాకెట్ కూడా తీసుకెళ్లలేదు. కాని ముగ్గురూ కనిపించలేదు. పత్రికా రిజిస్టర్లో చివరి ఎంట్రీ ఇలా ఉంది: తుఫాను తీవ్రంగా ఉంది, గాలి గర్జిస్తోంది, ముగ్గురము ప్రార్థిస్తున్నాం. తర్వాత రోజు తేదీ ఉంది, డిసెంబర్ 15. ఆ తర్వాత ఒక్క మాట కూడా రాయబడలేదు. కొంతమంది చెప్పారు, తుఫాను సమయంలో పెద్ద అల లైట్ హౌస్పై పడి ముగ్గురిని కొట్టుకుపోయి ఉండవచ్చు. మరికొంతమంది ఇది సహజం కాదు అన్నారు. లైట్ హౌస్ తలుపు బయటకు లాక్ అయ్యుంది. లోపలి అడుగులు ముద్రలు సముద్ర దిశలోకి మాత్రమే వెళ్ళాయి, తిరిగి రావడం లేదు. స్కాట్లాండ్ సముద్ర ప్రాంతాల్లో ఒక విశ్వాసముంది. సీ స్పిరిట్స్ లేదా వాటర్ మెన్ అనే ఆత్మలు మనుషుల ప్రాణాలు తీస్తాయని, తుఫాన్ల సమయంలో ఆత్మలు బయటకు వస్తాయని చెబుతారు. ఎవరైనా వారి పిలుపు విన్నట్టు బయటకు వెళితే తిరిగి రారు. శాస్త్రపరంగా చూస్తే ఇదొక ప్రకృతి ప్రమాదం కావచ్చు. పెద్ద అలలు లైట్ హౌస్ పైకి ఎగసి ముగ్గురిని సముద్రంలోకి తోసి ఉండవచ్చు. కాని వాతావరణ రికార్డుల ప్రకారం తుఫాను 15వ తేదీకి ముందు ముగిసిపోయింది. అయితే రిపోర్ట్లో రాసిన తుఫాను ఇంకా కొనసాగుతోంది అనేది ఎలా? అప్పుడు ఆ ముగ్గురు నిజంగా ఆ రోజు రాశారా, లేక ఎవరో రాశారా?
1900 నుండి ఇప్పటి వరకు వారి శవాలు ఎక్కడా దొరకలేదు. లైట్ హౌస్లోని గడియారాలు ఆగిపోయిన సమయమే మిస్టరీని మరింత గాఢం చేసింది. ఈ ఘటన తరువాత ఎవరూ ఆ దీవిలో ఒంటరిగా ఉండేందుకు సిద్ధం కాలేదు. ఇప్పటికీ నావికులు చెబుతారు, కొన్ని రాత్రుల్లో లైట్ హౌస్ దగ్గర మబ్బులో ముగ్గురు నీడలు కనిపిస్తాయని, అలల మధ్యలో శబ్దాలు వినిపిస్తాయని, లైట్ హౌస్ దీపం వెలిగించు అని. ఎవరూ సాక్ష్యం చూపలేకపోయారు. కాని ఫ్లానన్ లైట్ హౌస్లో మాయమైన కీపర్ల కథ ఇప్పటికీ భయపెడుతోంది.